అసెంబ్లీ హాల్లో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరుగుతోంది. రేపు అసెంబ్లీ మండలి జాయింట్ సెషన్లో గవర్నర్ ప్రసంగం కాపీపై తీర్మానం చేయనుంది మంత్రివర్గం. పలు అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ హాల్లో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరుగుతోంది. రేపు అసెంబ్లీ మండలి జాయింట్ సెషన్లో గవర్నర్ ప్రసంగం కాపీపై తీర్మానం చేయనుంది మంత్రివర్గం. పలు అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ హాల్లో రాష్ట్ర కేబినెట్ సమావేశం జరుగుతోంది. రేపు అసెంబ్లీ మండలి జాయింట్ సెషన్లో గవర్నర్ ప్రసంగం కాపీపై తీర్మానం చేయనుంది మంత్రివర్గం. పలు అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. రైట్, కేబినెట్ భేటీపై మరిన్ని అప్డేట్స్ సత్యం అడిగి తెలుసుకుందాం. సత్యం, కేబినెట్ సమావేశం అప్డేట్స్ ఏంటి?
హాల్లో కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న సమావేశంలో రేపు గవర్నర్ ప్రసంగం సంబంధించిన కాపీని మంత్రివర్గ సమావేశం ఆమోద ముద్ర వేయనుంది. రేపు అసెంబ్లీలో ఇటు ఎం శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులను కలిసి జాయింట్ సెషన్లో గవర్నర్ ప్రసంగం కావద్దు. అయితే ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి గవర్నర్ ప్రసంగం కావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి అంశాలను ప్రయారిటీగా తీసుకొని రేపు గవర్నర్ ప్రసంగాలు ఉండబోతుంది. ఆ గవర్నర్ ప్రసంగం కాపీలో ఏ ఏ అంశాలు చేర్చబోతారు అంశం సంబంధించి ఈరోజు మంత్రివర్గ సమావేశం ఆమోదం ఆమోదం తెలిపిన తర్వాత రేపు గవర్నర్ తమిళిసై చేత ఆ ప్రసంగం కాపీని రేపు అసెంబ్లీలో చదివిస్తారు. అయితే కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం నుంచి కూడా ఏవైతే ప్రయారిటీ సంక్షేమ పథకాలు తీసుకుందో ఆరు గ్యారంటీ స్కీమ్లకు సంబంధించి ఇప్పటికే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షలు పెంచు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే వంద రోజుల్లో మిగతా ఆరు గ్యారంటీలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఈ సిక్స్ గ్యారంటీని అమలు చేస్తామని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులంతా కూడా చెప్తూ వస్తున్నారు. సివిల్ సప్లై విషయానికి వచ్చిన రేషన్ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కానీ, లేదంటే రైతులకు పంటకు బోనస్ అంశం అంశం కానీ, మిగతా కీలక అంశాలకు సంబంధించి ఏవైతే కాంగ్రెస్ పార్టీ ప్రయారిటీగా తీసుకొని ఎన్నికల ప్రచారంలో చేసిందో సిక్స్ గ్యారంటీకి సంబంధించి వాటిని ఎప్పటిలోపు అమలు చేస్తామనే అంశాన్ని కూడా ఆ వంద రోజుల్లో, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వంద రోజుల్లో సిక్స్ గ్యారంటీస్ పథకాలని అమలు చేస్తామని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులుగా చెప్తున్నారు. ఇదే ఇదే అంశాన్ని రేపు గవర్నర్ ప్రసంగంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పించబోతుంది. వీటితో పాటు గతంలో ఆర్థిక పరిస్థితి, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమం అమలు చేయడానికి ఏ అంశాల మీద ఫోకస్ పెడుతుందనే అంశాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ రేపు గవర్నర్ ప్రసంగంలో ఈ ప్రభుత్వం పెట్టబోతుంది. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ సంక్షేమాలు ప్రయారిటీగా తీసుకుంటుంది, ఏ అంశాలను ఎప్పటిలోపు అమలు చేస్తాము, ఈ ప్రభుత్వం దేన్ని ప్రయారిటీగా తీసుకుంటున్న అంశంపై కూడా రేపు గవర్నర్ ప్రసంగంలో ఈ ప్రభుత్వం పెట్టబోతుంది. అయితే ఇప్పుడు మంత్రివర్గ సమావేశంలో గవర్నర్ కాపీని ఆమోద ముద్ర వేసిన తర్వాత రేపు ఉదయం గవర్నర్ ప్రసంగం ప్రసంగం ఈ ప్రసంగం ఉంటుంది. రే ఎల్లుండి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానాలు చేసిన తర్వాత ఈ అసెంబ్లీ వాయిదా పడుతుంది. అయితే రేపు చెప్పబోయే గవర్నర్ ప్రసంగంలో ఎలాంటి అంశాలు, కీలక అంశాలు ఉంటాయి, ఏ సంక్షేమ కార్యక్రమాలు ముందుగా అమలు చేస్తాం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయారిటీగా తీసుకున్న కార్యక్రమాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ గవర్నర్ ప్రసంగంలో ఉంటాయి. కాబట్టి ఈ ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మొదటి అసెంబ్లీ సెషను, మొదటి గవర్నర్ ప్రసంగం కావడంతో ప్రయారిటీ సంక్షేమ కార్యక్రమాలు ఏవి తీసుకుంటున్నా వాటన్నిటిని కూడా రేపు గవర్నర్ ప్రసంగంలో ఉండబోతాయి. వాటిని ఆ కాపీని ఈరోజు మంత్రివర్గ సమావేశం తీర్మానం చేసి రేపు గవర్నర్ ప్రసంగ ప్రసంగంలో ఆ కాపీని చదివిస్తారని చెప్పొచ్చు. తుషార్.